ఏజ్కి వచ్చేసరికి క్రష్ అనేది కన్ఫామ్ గా ఉంటుంది. మీకు ఎందుకు లేరు అసలుకి? అంటే మీరు ఆ టైప్ ఆఫ్ ఇదా?
నా క్రష్ అంటే ఎవరు లేరండి, అంతగా నచ్చలేదు నాకు ఎవరంతే.
ఓకే, అంతేలే. ఇప్పుడు మీరు ఒక టైప్ ఆఫ్ జెండర్ని ఇది అనుకొని మీరు అది క్రష్ అనేది, పోనీ మీరు అబ్బాయిలు నచ్చుతారు మీకు ఎవరైనా?
నా జెండర్ మేలే, నా జెండర్ మేలే, నేను ఫిమేల్ కాదు, నాకేం సర్జరీ కాలేదు.
ఓకే, gender okay okay okay. Surgery తొందరలో చేయించుకుంటారని చెప్పేసి అంటున్నారు.
ఎవరన్నారు?
టాక్ పబ్లిక్ లో టాక్ వచ్చింది.
లేదు, నేను చేయించుకొని నాకు అవసరం కూడా లేదు.
అదే, ఎందుకంటే ఒక వర్గాన్ని మీరు కించపరచొద్దు అని
మరి ఇప్పుడు నువ్వు చేసింది ఏంటి? థర్డ్ జెండర్స్ కోసం బ్యాడ్గా మాట్లాడలేదు నువ్వు.
ఆహా అంటున్నారని చెప్పేసి నేను అడుగుతున్నా అంతే.
నువ్వు తేడా అంట, నువ్వు ఇదంట, నీకు పవర్ లేదంట అంటే అసలు మీ యాంకర్సే కదా థర్డ్ జెండర్స్ని కించపరిచేది.
థర్డ్ జెండర్స్ మేము కించపరచలేదు.
నాకు థర్డ్ జెండర్స్లో బెస్ట్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు.
ఓకే, బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇప్పుడు. మరి మీరు అలా కించపరచడం అసలు అది ఎంతవరకు ఇది కరెక్ట్?
మేము కించపరచలేదు, మీరు కించపరుస్తున్నారు. మా వీడియోస్ చూడండి, మా వీడియోస్ థర్డ్ జెండర్స్ ఉంటాయి, ఫస్ట్ జెండర్స్ ఉంటాయి, సెకండ్ జెండర్స్ అందరితో కూడా ఉంటాయి.